హల్లెలూయా. మన శ్రమలలో మనం బలహీనులు కాకూడదు. శ్రమలు మన చుట్టాలు. అవి వస్ చుట్టాలు ఏం చేస్తాయండి? వస్ చుట్టాలు ఏం చేస్తారండి? వస్తుంటారు, పోతుంటారు, పర్మనెంట్గా ఉండరు కదా. శ్రమలు కూడా అంతే. శ్రమలు మన చుట్టాలు. వా శ్రమలు వస్తుంటాయి, పోతుంటాయి. శ్రమ పోగానే క్రొత్త శ్రమ వస్తానే ఉంటుంది. అయిపోయింది ఈ శ్రమ, అమ్మయ్యా హాయిగా ఉన్నాను అని నువ్వు అనుకునే లోపు ఇంకోటి వచ్చి పడుతుంది. అందుకే భక్తుడు రాశాడు, స్థిమితము లేదు కదా మానవునికి క్షితియందు శ్రమలే కదా. శ్రమలే చోటను శ్రమలే వేళను శ్రమలు పోగా క్రొత్త శ్రమలే వచ్చుచుండెను. ఉందండి మానవుని జీవితంలో స్థిమితముందా, తృప్తి ఉందా? ఇందాకే అన్నాడు యోబు, నిప్పు రవ్వల్లాగా మానవులు శ్రమల కొరకే పుట్టారు అని. చూడండి, ఒక శ్రమ పోగానే మరొక శ్రమ, ఇంకా తీరిపోయాయి, హాయిగా ఉన్నాను నువ్వు అనుకున్న లోపు ఇంకో కొత్త శ్రమ వచ్చి పడుతుంది. అంతే, మానవ జీవితంలో తృప్తి లేదు, నెమ్మది లేదు. ఒక శ్రమ పోగానే ఒక శ్రమ వస్తానే ఉంటుంది. కనుక ఏం చేయాలి? ఆ శ్రమలను జయించటానికి మనం విశ్వాసాన్ని వృద్ధి చేసుకోవాలి.